గత వారం నుంచి స్థానిక శాసనసభ్యులు కూడా నాకు అనేక సందర్భాల్లో ఫోన్ చేసి చాలామంది ఇబ్బంది పడుతున్నారు ఆలోచన క్రియేట్ అవుతున్నాయి దీని గురించి కొంచెం దృష్టి సారించమని ఆయన కోరినప్పుడు కూడా తప్పకుండా మీ అందరికీ అవకాశం కల్పించి మీ దగ్గర నుంచి విందాం అసలు విషయం ఏంటో తెలుసుకుందాం అని ఆలోచనతో ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం సో యాభై వేల మెట్రిక్ టన్నులు మేము సీజ్ చేస్తే అందులో ఇరవై ఆరు వేల మెట్రిక్ టన్నులు పీడిఎస్ రైస్గా మేము భావించాం దానికి కలెక్టర్ గారు సిక్స్ ఏ కేసెస్ అని ఇనిషియేట్ చేసి ఆ కార్యక్రమం జరుగుతోంది సిక్స్ఏ కేసెస్ ఏ కాదు క్రిమినల్ కేసెస్ కూడా బుక్ చేశాం వాళ్ళకి త్వరలోనే ఇన్వెస్టిగేషన్ పూర్తవగానే ఫార్టీ వన్ ఏ నోటీసులు వెళ్ళి వాళ్ళు లీగల్గా చేయాల్సిన కార్యక్రమం అరెస్టుతో సహా మొదలవుతాయి ఈ సందర్భంలో మీరందరూ కూడా మేము కొన్ని కొన్ని చర్యలు ఏవైతే మేము చేపట్టాము ఎన్ఫోర్స్మెంట్ విధానంలో ఎందుకంటే ఈ చెక్కింగ్ జరగాలి పొరపాటు జరగదు పేదల కోసం ప్రభుత్వం సరఫరా చేసే బియ్యం ప్రతి కిలో ప్రభుత్వానికి నలభై మూడు రూపాయల ముప్పై పైసలు మాకు ఖర్చు అవుతుంది ఈరోజున ఇది ఉచితంగా ఇస్తున్నాం మనం తెల్ల రేషన్ కార్డు వినియోగదారులకి ఉచితంగా మేము నలభై మూడు రూపాయల ముప్పై పైసలు చొప్పున మాకు ఖర్చు అయ్యే బియ్యం ప్రభుత్వం దీన్ని భరించి ఉచితంగా ఇస్తున్నాం వాస్తవంగా జరిగేది ఏంటి క్షేత్రస్థాయిలో ఏడు రూపాయలు ఎనిమిది రూపాయలు పది రూపాయలు లోపే వీళ్ళు కొనుగోలు చేసి దాన్ని రీప్యాకింగ్ చేసుకుని వాళ్ళు ఎక్స్పోర్ట్ రూపంలో తీసుకెళ్ళి ఇతర దేశాల్లో అమ్ముకుంటున్నారు గౌరవ ముఖ్యమంత్రి గారు సమీక్షించినప్పుడు కూడా మొన్న కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో కూడా ప్రస్తావించి ఖచ్చితంగా ఈ వ్యవస్థ ప్రక్షాళన జరగాలి ఒక మార్పు తీసుకురావాలి జరిగిన దుర్వినియోగం వాళ్ళు చేసిన ఇల్లీగల్ యాక్టివిటీస్ అన్నీ కూడా ఎట్టి పరిస్థితుల్లో ఆగాలని ప్రభుత్వం నుంచి మన అందరం కూడా కలిసి ఓ నిర్ణయం తీసుకున్నాం పేదవాడిని రక్షించడానికి కోసం పేదవాడికి అండగా నిలబడడాని కోసం చెక్ పోస్ట్ ఐదో తారీఖున ఏర్పాటు చేశాం ఏర్పాటు చేసిన రోజే కలెక్టర్ గారు కూడా నాకు ఫోన్ చేసి చెప్పారు రెండు మూడు రోజులు కొన్ని ఇబ్బందులు ఉంటాయి ఎందుకంటే ఒకేసారి మేము ఎటువంటి సమస్యలు వస్తాయి కదా పూర్తి స్థాయిలో మాకు అవగాహన లేదు కాబట్టి ఒక వారం రోజుల తర్వాత ఎవరికి ఇబ్బంది కలగకుండా మనం ట్రాఫిక్ మూవ్మెంట్ జాగ్రత్తగా తీసుకెళ్ళినట్టు చేద్దామనే విషయం ఆయన ప్రస్తావించారు మీ అంచనాల ప్రకారం అదేవిధంగా జిల్లా యంత్రాంగం అంచనాల ప్రకారంగా రోజుకి పదకొండు వందల లారీలు పోర్టుకి రావాలి మొదటి రెండు రోజులు కొంచెం ఇబ్బంది అయినా కూడా మూడో రోజు నుంచి మూడు వందల ఎనభై నాలుగు వందల అరవై మూడు ఈ విధంగా సంఖ్య ప్రతిరోజు పెరుగుతానే వస్తా ఉంది మూడు షిఫ్ట్లు ఆపరేట్ చేస్తున్నాం ఉదయం ఆరింటి నుంచి రెండింటి వరకు ఒకటి రెండు గంటల నుంచి పదింటి వరకు ఒకటి అది నుంచి మళ్ళీ ఉదయం ఆరింటి వరకు ఇంకో షిఫ్ట్ మూడు షిఫ్ట్లు ఆపరేట్ చేస్తాం అయితే మా ఇంటర్నల్ రివ్యూలో ఇందాక కొంచెం స్టాఫ్ షార్టేజ్ ఉందని చెప్పారు ఇమీడియట్గా మా ఎండి గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది పన్నెండు మందిని సిబ్బందిని ఇమీడియట్గా ఇక్కడ డ్రైవ్ డైవర్ట్ చేసి రేపటి నుంచి మూడు షిఫ్ట్లకి కూడా ఇబ్బంది కలగకుండా అదనంగా టెక్నికల్ అసిస్టెంట్స్ మేము పన్నెండు మందిని అవసరమైతే పక్క జిల్లాల నుంచి కొంతమంది సీనియర్స్ కూడా తీసుకొచ్చే విధంగా ఏర్పాటు చేసుకుని ఆ వెసులుబాటు ఇమీడియట్గా కల్పిస్తాం దీంతోపాటు ట్రాఫిక్ విషయం డిఎస్పీ గారితో పోలీస్ శాఖ అధికారులతో కూడా మాట్లాడినప్పుడు కలెక్టర్ గారు కూడా సూచించింది ఏంటంటే ఒకసారి మేము కూడా ఇప్పుడు వెళ్తున్నాం అక్కడ విజిట్ చేయడానికి పోర్ట్ ఏరియాలో ఖచ్చితంగా ఇంకొక అవసరమైతే ఇంకొకటో లేకపోతే రెండు అదనంగా చెక్ పోస్టులు ఏర్పాటు చేసి ట్రాఫిక్ సమస్య లేకుండా ఇంటర్నల్గా మేము బెంచ్ మార్క్ పెట్టుకుంటాం మీరు ఎట్లా మీకు కనీసం వెయ్యి లారీలు ఉంటే మీకు ఇబ్బంది ఉండదని అన్నారు కలెక్టర్ గారు కూడా అదే మాట అన్నారు తప్పకుండా ఒక రెండు మూడు రోజుల్లో మేము ఏర్పాట్లు చేసుకున్నాక లాజిస్టిక్ ఎక్సైజ్ మేము సెట్ చేసుకున్న తర్వాత కనీసం రోజుకి పదివేలు మెట్రిక్ టన్నులు మీకు వెళ్ళేటట్టు దానికి అనుగుణంగా కనీసం వెయ్యి లారీలు ఇబ్బంది కలగకుండా సకాలంలో పోర్టులోకి ఎంటర్ అయ్యే విధంగా తప్పకుండా మేము చర్యలు తీసుకుంటాం పోర్టు అధికారి గారితో కూడా మేము మాట్లాడాం ఒక ఐదు ఎకరాల స్థలం ఉందని చూపించారు ఆయన అది కూడా పరిశీలించి ప్రస్తుతం ఉన్న బాంబే గేట్ దగ్గర ఉన్న వేయింగ్ మెషీనే కాకుండా మీకు ఆప్షన్స్ చెప్పారు కలెక్టర్ గారు బిఓసీ అని ఒకటి ఉంది తర్వాత మూడో ఎగ్జిట్ పాయింట్ ఒకటి ఉంది ఈ రెండు కూడా చెక్ చేసుకున్న తర్వాత అదనంగా ఈ రోజు నుంచే లేకపోతే రేపటి నుంచో ఇంకొక చెక్ పోస్ట్ ఓపెన్ చేస్తాం ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా మీ వ్యాపారాల్లో ఎక్కడ కూడా పొరపాటు జరగకుండా మీరు కష్టపడి ప్రతిరోజు ఎవరైతే మన హమాలీస్ ఉన్నారు బాజెస్ దగ్గర కానివ్వండి పోర్టు దగ్గర కానివ్వండి వాళ్ళకి ఎవరు కూడా ఎటువంటి ఆటంకాలు కలగకుండా వాళ్ళకి నష్టం కలగాలనే ఆలోచన మాకు ఎవరికీ లేదు దయచేసి మీరు అందరూ అర్థం చేసుకోవాలి మీ ఆవేదన మాకు అర్థమైంది మీరు కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ప్రక్షాళనలో భాగంగా కొన్ని సందర్భాల్లో కొంచెం జాప్యం కలగచ్చు ఆ జాప్యాన్ని మీరు కూడా కొంచెం ఓపికగా స్వీకరించాలి ఎందుకంటే ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఒక కొత్త నాయకత్వం వచ్చినప్పటి నుంచి చంద్రబాబు నాయుడు గారు కానీ మన పవన్ కళ్యాణ్ గారు కానీ ఆలోచించిన విధానంలో పారదర్శకంగా నిజాయితీగా మంచి పరిపాలన అందరికీ అందించాలనే ఓపికతోటి ఒక ఆలోచనతో మేము ముందుకు వెళ్తున్నాం అందులో భాగంగానే ఈ మార్పులు చేర్పులు సో ఇక్కడ వ్యక్తిగతంగా ఎవరిపైన మేము కక్ష సాధిస్తున్నాం భావన కాదు నూటికి నూరు శాతం కాకినాడ పోర్టులో కంప్లీట్గా ఇల్లీగల్ యాక్టివిటీస్ ఆపాలి దానికి ప్రభుత్వం నుంచి మేము చేయాల్సిన ఎన్ఫోర్స్మెంట్ మేము చేస్తాం అందులో భాగంగా మీకు ఎక్కడ పోరపాటు జరగకుండా మీకు కూడా జాప్యం జరగకుండా ఇబ్బందులు కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మాపైనే ఉంటుంది కాబట్టి తప్పకుండా మీరు ఇచ్చిన సూచనలు మీరు మీరు అనేక అంశాలు ఆవేదనతో మాట్లాడారు బట్ అన్నిటిని కూడా మేము పరిగణలోకి తీసుకుని ఎవరికి ఇబ్బంది కలగకుండా మేము చూసుకుంటాం రెండో విషయం రైస్ ఏం తీసుకెళ్తున్నారు ఏంటి మీకు మాకు సంబంధం లేదని మీరు అంటున్నారు అది కొంతవరకు కరెక్ట్ కానీ జరుగుతున్న వాస్తవాలు కూడా మీకు వివరించాలి కదా దాదాపు మేము సీజ్ చేసిన అమౌంట్లో యాభై శాతం పీడిఎస్ రైస్ అని మాకు అనుమానం దొరికి ఆధారాలు దొరికినప్పుడు ఖచ్చితంగా మేము దాని దానికి అనుగుణంగానే మేము నడుచుకుంటూ ముందుకు వెళ్తాం అందులో భాగంగానే మేము సిక్స్ఐ కేసెస్ పెట్టి కలెక్టర్ గారు దానికి ప్రొసీడింగ్స్ ఇచ్చారు దాదాపు నూట అరవై ఐదు కోట్ల రూపాయలు బ్యాంక్ గ్యారంటీలు తీసుకోబోతున్నారు పెనాల్టీస్ ఉంటాయి వాళ్ళ పైన క్రిమినల్ చర్యలు ఉంటాయి పోలీస్ అధికారులు కూడా దానిపైన ఇన్వెస్టిగేషన్ దాదాపు పూర్తయింది వాళ్ళందరికీ ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చి లీగల్గా జరగాల్సిన అరెస్ట్లు కానివ్వండి లీగల్ ప్రాసెస్ కానివ్వండి అవన్నీ కూడా సక్రమంగానే జరుగుతాయి దయచేసి మీరు మిమ్మల్ని అందరూ కూడా నేను కోరేది ఏంటంటే ఇందులో మీరు భాగస్వాములు ఓపెనింగ్ రిమార్క్స్లో చెప్పారు కలెక్టర్ గారు యు ఆర్ స్టేక్ హోల్డర్స్ అని సో మీరు స్టేక్ హోల్డర్స్గా ఉన్నారు కాబట్టి యు ఆర్ ఫ్రీ టు టాక్ మీకు ఎప్పుడు ఏ సమస్య ఉన్నా కూడా సమస్య పరిష్కారం కోసం మీరు జిల్లా అధికారిగా మన కలెక్టర్ గారిని మీరు కలవండి ఆ సమస్య కోసం మీరు పరిష్కారం కోసం మీరు కూడా మీ అభిప్రాయాలు చెప్తే ప్రభుత్వం నుంచి మేము ఏం చేయగలుగుతామో దాని గురించి తప్పకుండా చేస్తాం కానీ వితిన్ ద లీగల్ స్పియర్ మా ఎన్ఫోర్స్మెంట్ యాక్టివిటీసు అదేవిధంగా న్యాయబద్ధంగా మేము తీసుకోవాల్సిన కొన్ని చర్యలు తప్పకుండా మేము తీసుకుంటాం మీ వ్యాపారాల్లో కానివ్వండి మీకు ఆటంకాలు కలిగించాలని కానివ్వండి లేదా కష్టపడి మా హమాలీ సోదరులు ఎవరైతే పాపం ప్రతిరోజు పోర్టులో అక్కడ కార్యక్రమాలు చేసుకుంటున్నారో వాళ్ళకి ఇబ్బంది కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మా పైన ఉంటుంది అది ప్రభుత్వం తరఫున మీకు మాటిస్తున్నాను ఒక రెండు మూడు రోజుల్లో రెండు మూడు రోజుల్లో ఎక్కడ కూడా ఇటువంటి బాటిల్ నెక్స్ లేకుండా ట్రాఫిక్ మూవ్మెంట్లో కానివ్వండి బార్జెస్ మూమెంట్లో కానివ్వండి అదేవిధంగా షిప్ వెసల్స్ గురించి కూడా మీరు ప్రస్తావించారు మీకు కూడా ఒక ఒక షెడ్యూల్ మీకు అర్థమయ్యే విధంగా సో దాట్ మీకు డెమరేజెస్ ఛార్జెస్ రాకుండా మీకు ఏ విధంగా వెసులుబాటు కల్పించాలో ఒక క్లారిటీ తీసుకొస్తారు దాని ప్రకారంగా మీరు కూడా ప్లాన్ చేసుకోవచ్చు మీరు ఫోర్ కాస్టింగ్ తప్పకుండా బై ద ఎండ్ ఆఫ్ దిస్ వీక్ ఎందుకంటే మళ్ళీ ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ వస్తుంది కాబట్టి ఎండ్ ఆఫ్ ది వీక్ కలెక్టర్ గారు కొత్త యాక్షన్ ప్లాన్ ఇనిషియేట్ చేసి మీ అందరితో కూడా మళ్ళీ క్లారిటీగా మీకు ఈ సమాచారం అందిస్తే ఇటువంటి అపోహలు అనుమానాలు లేకుండా దయచేసి మీరు కూడా ఈ ప్రాసెస్లో మిమ్మల్ని కూడా భాగస్వాములుగా మేము కోరుకుంటున్నాం కాబట్టి ఆ పాత్ర మీరు కూడా పోషించమని మిమ్మల్ని ప్రత్యేకంగా నేను కోరుకుంటున్నాను స్థానిక శాసనసభ్యులు కూడా నేను కోరేది ఏంటంటే దయచేసి కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కూడా అంతిమంగా మేము చేసే కార్యక్రమానికి మీరు కూడా దోహదపడతారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఎటువంటి వారైనా ఎవరైనా సరే ఇందులో ఎవరైతే ఇలీగల్ యాక్టివిటీస్ చేశారో వాళ్ళపైన కఠినంగా మేము వివరిస్తాం అందులో ఎక్కడ కూడా పొరపాటు ఉండదు థ్యాంక్ యూ సారీ